నానబెట్టి పెట్టుకోవాలి. నాలుగైదు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్లో మిక్సీ చేసుకోవాలి. మెత్తగా రుబ్బుకోవాలి. ఇది ఉండలు లేకుండా సింపుల్గా అయిపోతుంది. వేడి వాటర్ పెట్టుకోవాలి. ఇలా పోస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలిపాక కొంచెం వాటరు, వేడి వాటర్ కొంచెం పోసుకొని సిమ్ మూత పెట్టి ఉడికించుకోవాలి. కొంచెం దాని మీద వేడి వాటర్ పోయాలి. పోసి మూత పెట్టుకోవాలి. ఆ తర్వాత సిమ్ములోనే ఉడకబెట్టాలి ఐదు నిమిషాలు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే, రాగి సంకటి రెడీ అయిపోయింది.